2025 నూతన సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరియాలని ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వామ్ గ్లోబల్ అధ్యక్షులు తంగుటూరు రామకృష్ణ ఆకాంక్షించారు. వామ్ గ్రేటర్ చెన్నై విభాగం ఆధ్వర్యంలో 2024 సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ, 2025 సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ వామ్ మహిళా విభాగం నేతృత్వంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అనూహ్య స్పందన లభించింది. స్థానిక చోలైమేడులోని వామ్ ప్రధాన కార్యాలయంలో ఆదివారం సాయంత్రం వినాయక పూజతో కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ వేడుకలు జరుపుకున్నారు. ఈ వేడుకల్లో మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఆటలు, పాటలు, తంబోలా, లక్కీ డ్రిప్, నృత్యాలతో, పూజలతో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీలత ఉపేంద్ర ఆధ్వర్యంలో వామ్ గ్లోబల్ ఫస్ట్ లేడీ తంగుటూరి రమాదేవితో పాటు మహిళా విభాగం సెక్రటరీ అరుణకుమారి తదితరులు పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమంలో అనేక మంది కొత్త సభ్యత్వం తీసుకున్నారు. అతిథులుగా తంగుటూరి రామకృష్ణ, బెల్లంకొండ సాంబశివరావు పాల్గొన్నారు. అలాగే గ్రేట్ చెన్నై విభాగంలో కొత్తగా చెట్పెట్ విభాగాన్ని ప్రారంభించారు. దీనికి అధ్యక్షులుగా జగదీష్ సింహం, సెక్రటరీ విఘ్నేష్, ట్రెజరర్గా సత్యనారాయణల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా తంగుటూరి రామకృష్ణ మాట్లాడుతూ 2025 నూతన సంవత్సరం సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ప్రజలంతా జీవించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా రానున్న సంక్రాంతి పండుగ సందర్భంగా వామ్ తరఫున సంక్రాంతి సంబరాలను భారీ ఎత్తున నిర్వహించనున్నట్టు తెలిపారు. వామ్ సీనియర్ సిటిజన్ ఫారంకు చెందిన జి రాధాకృష్ణ, ముద్ర రమేష్ బాబు, పురుషోత్తం, ప్రముఖ పారిశ్రామికవేత్త శోభారాజా తదితరులు పాల్గొన్నారు.
నా పేరు తంగుటూరు రామకృష్ణ. ప్రపంచ ఆర్య సమాజ్ సభకు గ్లోబల్ అధ్యక్షుడిగా ఉన్నాను. బెల్లంకొండ సాంబశివరావు గారు ప్రపంచ ఆర్య సమాజ్ సభ గ్రేటర్ చెన్నైకి అధ్యక్షులుగా ఉన్నారు. అలానే వారి సతీమణి హైమావతి గారు ఈ పక్కన మహిళా విభాగం అధ్యక్షురాలుగా గ్రేటర్ చెన్నైకి శ్రీలత గారు ఉన్నారు, శ్రీలత ఉపేంద్ర గారు. ఈ రోజున మేము ఇక్కడ ఒక మహిళా విభాగం తరఫున కార్యక్రమాన్ని నిర్వహించాము. అదేవిధంగా గ్రేటర్ చెన్నై విభాగంలోని ఒక విభాగము, తర్వాత చెట్పెట్ విభాగాన్ని ప్రారంభించడం జరిగింది. మహిళల మధ్య అనేక రకాలైన పోటీలు, కార్యక్రమాలు, కొత్త సంవత్సరానికి welcome చెప్తూ, జరిగిపోయిన సంవత్సరానికి వీడ్కోలు చెప్తూ ఈ రోజున కార్యక్రమాలు నిర్వహించాము. అనుకున్న దానికన్నా పెద్ద క్రౌడ్ తోటి భారీ ఎత్తున ఈ రోజున అందరూ కూడా పాల్గొన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున చాలామంది వాళ్ళంతటా వాళ్ళే వాలంటరీగా రావడమే కాకుండా, మెంబర్షిప్ తీసుకోవడమే కాకుండా మన సంస్థ మీద గౌరవాన్ని వెలిబుచ్చారు. ఈ విధంగా అప్పుడప్పుడు కలుసుకున్నట్లయితే బాగుంటుందని చెప్పేసి అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ని అనౌన్స్ చేయడం జరిగింది. త్వరలో సంక్రాంతి సంబరాలని చెప్పేసి చాలా వినూత్నంగా ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. ఈ సంక్రాంతి సంబరాల్లో హరిదాస్ వేషం వేసుకున్న పిల్లలందరికీ కూడా కాంపిటీషన్ పెడతాము, ముగ్గుల పోటీలు పెడతాము. సంక్రాంతి కన్య అని అచ్చమైనటువంటి కన్యలాగా మన సంప్రదాయ ప్రకారము ఎవరైతే వస్తారో వాళ్ళకి పోటీల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఉంటుంది. సంక్రాంతి మహిళ, అచ్చమైన మహిళ ఏ విధంగా ఉండాలనో ఆ విధంగా ఎవరైతే వస్తారో వాళ్ళ మధ్య పోటీలు పెట్టి నిర్వహించడం జరుగుతుంది. ఇలా అనేక కార్యక్రమాలు, అలానే గంగిరెద్దులకు పూజ, తర్వాత ఈ జంగం దేవర్లకు రకరకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి మేము డిసైడ్ చేశాము. ప్రతి నెల ఒక సూపర్ స్పెషాలిటీ డాక్టర్ చేత మెడికల్ అడ్వైజులు ఇప్పించాలని చెప్పేసి, అలానే అపోలో హాస్పిటల్ టీం చేత ఓ మెడికల్ క్యాంప్స్ అప్పుడప్పుడు కండక్ట్ చేయాలని చెప్పేసి అన్నీ కూడా ఉచితంగానే మేము ప్లాన్ చేస్తున్నాము. అలానే ఇక్కడ సీనియర్ సిటిజన్ ఫోరము వాళ్ళు ఎవ్రీ మంత్ అన్నదానము గత సంవత్సరంగా చేస్తున్నారు. కొన్ని వందల మందికి అన్నం ఇస్తూ ఉన్నారు లేదా బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నారు. అది ఇంకా కంటిన్యూ చేయాలని చెప్పేసి డిసైడ్ చేశాము. ఇలా అందరి తోడ్పాటుగానే ఉన్నట్టయితే మరొకసారి భారీ ఎత్తున చెన్నైలోనే మహిళా విభాగము అద్భుతమైనటువంటి సంఖ్యతోటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వామ్ అనేక రాష్ట్రాల నుంచి భారీ ఎత్తున పాల్గొనే విధంగా, వేలాది మంది పాల్గొనే విధంగా కార్యక్రమాలని జయశ్రీ గారి ఆధ్వర్యంలో, తాడేపల్లి జయశ్రీ గారు, రాజశేఖర్ గారి మిస్సెస్ వారి ఆధ్వర్యంలో నిర్వహించాలని చెప్పేసి డిసైడ్ చేసుకున్నాము. Thank you.